ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి 12 సంవత్సరాల శత్రువు దొరికేశాడు. మే 24, 25, 26 తేదీలో జరిగే అతిపెద్ద సంఘటన ఇదే. ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. కారణం వెంటనే తెలుసుకోండి. ఈ మేషరాశి వారికి 12 సంవత్సరాల మీ యొక్క శత్రువు దొరికేశారు. అలాగే ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో మే 24, 25, 26 తేదీలో ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటనకు సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా 12 సంవత్సరాల నుండి వీరి యొక్క కీడును కోరుకునే ఆ శత్రువు గురించి కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఈ మేషరాశి వారి వెంట ఎందుకు పడుతున్నారు, వారి వెంట పడడానికి కారణం ఏంటో కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ మేషరాశి వారిది మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదానికి చెందిన వారు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం 2, వ్యాయం 14, రాజయోగం 5, అవమానం 7. ఈ సంవత్సరం వీరికి కలిసొచ్చే సంఖ్యలు 2, 3, 8, 9, 11. అలాగే వారాలు, అదృష్ట వారాలు ఆదివారం, మంగళవారం, బుధవారం, శనివారం. వీరి స్టార్ నంబర్ 9. అలాగే కొన్ని నక్షత్రాలకి కొన్ని ఉంగరాలు అనేవి ఉంటాయి. ఆ ఉంగరాలు ధరించడం వల్ల కొన్ని మనకి మంచి జరుగుతుంది అంటారు. అలాగే అశ్విని నక్షత్రం జాతకులకు వైడ్యూరము ఉంగరము, భరణి నక్షత్రం వారికి వజ్రము, కృతికా వారికి కెంపు ఉంగరం ధరిస్తే అంతా కూడా మంచే జరుగుతుంది, అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే రహస్య స్వభావాలనే చెప్పుకోవాలి. అంటే అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. బయట వ్యక్తులకి ఎంతవరకు అయితే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తూ ఉంటారు. అన్ని విషయాలు బయట వ్యక్తులతో షేర్ చేసుకోవడం అనేది వీరికి నచ్చదు. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించుకోరు. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం బయట చూస్తూ ఉంటాం. చాలామందిని వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఎవరితోనూ చెప్పరు. కానీ ఇతర వ్యక్తుల గురించి మాత్రం ఏమాత్రం ఒక విషయం తెలిసినా కానీ దాని నలుగురికి కూడా చెప్పరు. దానికి 4 మాటలు జోడించి మరీ చెప్తూ ఉంటారు. కానీ ఈ మేషరాశి వారు మాత్రం అటువంటి స్వభావం కలవారు కాదు.
మీ సొంత విషయాలను ఇతరులకు చెప్పరు. అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా అలాగే సీక్రెట్గా దాచిపెడతారు. అంటే కొంతమంది తెలిసినా కూడా ఆ విషయాలు ఎవరైనా చెప్తుంటే నీకు తెలుసా అని అడుగుతారు. అందుకు సమాధానం తెలుసు అని చెప్తే ఎక్కడ ఏది అడుగుతారా అని చెప్పేసి చాలామంది తెలివైన వాళ్ళు నాకు ఏ విషయం కూడా తెలీదనే చెప్తూ ఉంటారు. అలాగే ఈ మేషరాశి వారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది ఖచ్చితంగా కనిపెట్టేస్తారు. ఈ రాశి వారి యొక్క జీవితాన్ని గనక మనం చూసినట్లయితే భూమి, వాహనం, యంత్ర సంబంధించిన వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరు రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా బాగా ఉన్నాయి. భూముల ధర పెరగడం మూలంగా కూడా వీరు ధనవంతులు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వాహనాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ జీవితం చాలా సాదాసాఫీగా సాగిపోతుంది. అలాగే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారు కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పులు చెయ్యరు. ఏ మాత్రం కూడా నిజాయితీ అనేది వదిలిపెట్టుకోరని చెప్పుకోవాలి. సిద్ధాంతాలు రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం కూడా వీరికి ఉండదు. వీరు ఏ సిద్ధాంతాలకైతే కట్టుబడి ఉంటారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావడానికి ఇది ఒక కారణం అవుతుంది. అలాగే జీవితంలో ఎదగకపోవడానికి కూడా ఇదే కారణం అవుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారిలో మంచితనం అధికంగా ఉంటుంది. పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రు ఎవరో మీకు ఈ సమయంలో ఖచ్చితంగా తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ పనిచేసే చోటు కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోటు కావచ్చు, మీ కీడును కోరుకునే వ్యక్తులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఈ మేషరాశి వారిది అంత మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ వీరు వెనకాల వారు గోతులు తవ్వుతూ ఉంటారు. వీరి యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడ్డాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు అనేవి పన్నుతూ ఉన్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో ఈ 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వారెవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అంతేకాని మీ యొక్క పర్సనల్ విషయాల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో మాత్రం షేర్ చేసుకోమాకండి. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంత పెద్ద తప్పు చేసిన వారు అవుతారంటే, తెలిసి కూడా ఈ విధంగా చేసి తప్పు చేసినట్లయితే మీరు సమస్యలను కొని తెచ్చుకున్నవారు అవుతారు. కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు మనల్ని ఇదివరకు మోసం చేశారనుకోండి, వారు మన కీడును కోరుకునే వ్యక్తులని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా కనుక మీరు తప్పు చేశారంటే మాత్రం జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. అలాగే మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశాల్లో ఈ మేషరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఈ 3 రోజుల్లో మీ జీవితానికి సంబంధించినటువంటి ఈ సంఘటన జరిగే అవకాశం అయితే ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. కాబట్టి మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గరైతే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో వారే మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని మీకు తేటతేలంగా చెప్పేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని ఈ 2 తేదీల్లో ఏదో ఒక పెద్ద సమస్య ద్వారా, సంఘటన ద్వారా మీకు అర్థం చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. కొంతమందిని మనం ఎంత అవాయిడ్ చేసినా కానీ వారు మనతో మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, అలాగే బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోబోతుంది. కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం కదా, అలాగే చూస్తూ ఉంటాం కూడా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా సాగిపోబోతుంది అంటే ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలి అనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటున్నారు. ఒకవేళ వారు మీతో స్నేహం చేశారంటే మాత్రం వారు ఇచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపులు తీసుకువస్తాయి.
మీరు వ్యాపారస్తులైతే గనక వ్యాపారంలో మంచి మెలకువల గురించి చెప్తారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తారు. అలాగే కొన్ని అవకాశాలు మీకు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూస్కి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, అలాగే ఇటువంటి అంశాలన్నిటి గురించి కూడా పూర్తి అవగాహన ఆ ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే వారు ముగ్గురు ఒకేసారిగా కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ యొక్క జీవితంలోకి రారు. వారు ఎటు నుంచైనా సరే, అంటే ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధం అనేది ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తులు అయితే మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు, స్నేహితుల ద్వారా మీ యొక్క జీవితంలోకి రావచ్చు, లేదా మీ సోదరి సోదరులు కూడా ఉండవచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరుగా మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులైతే మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. మీ జీవితంలో సక్సెస్ని సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుందని చెప్పుకోవాలి. వారి వల్ల ఎలాంటి కీడు అనేది జరగదు. అయితే ఈ మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం మాత్రం ఈ 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో మీకు ఖచ్చితంగా దొరుకుతారు. ఈ 3 రోజుల్లో దీనికి సంబంధించింది మీకు ఒక పూర్తి అవగాహన అనేది ఖచ్చితంగా వస్తుంది. మిమ్మల్ని శ్రేయోభిలాషులుగా భావించే వ్యక్తులు ఎవరు, మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే మీ వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఈ అంశాలన్నిటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు ఖచ్చితంగా రాబోతుందని తెలియజేయాలి. మీకు ఖచ్చితంగా వస్తుంది కూడా. ఈ విధంగా ఈ 3 రోజులు అనేవి ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. ఈ రాశి వారికి హనుమాన్ చాలీసా పాటించండి. అలాగే గణేషుని పూజించడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుణ్ణి అభిషేకం చేయించుకోండి. మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి గోమాతను సేవించండి. గోమాత అంటే సకల దేవత స్వరూపిణి. ఆ గోమాతను కొలిస్తే మనం అందరినీ దేవుడిని కొలిచినట్టే. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్టే. కాబట్టి గోమాతను పూజించండి. తద్వారా ఇంకా ఎన్నో ఫలితాలు మీరు పొందుతారు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేయండి. మీకు ఎలాంటి పరిహారం ఉన్నా కూడా తొలగిపోతాయి. అంటే అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఇలా మీ శక్తి మేరకు ఏదైనా వారికి సహాయం చేయండి.
దాని తాలూకు పుణ్య ఫలితం కూడా ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఇలా మీకు ప్రతిదీ కూడా ఆ భగవంతుడి దయ వల్ల మీరు ప్రతిదీ కూడా సక్సెస్ అవుతారు. రాబోయే ఈ 3 రోజులు అనేవి చాలా కీలకమైన రోజులనే చెప్పుకోవాలి. ముగ్గురు వ్యక్తులు రావడం వల్ల మీ జీవితంలో ఎలాంటి కీడు అనేది జరగదు. రాబోయే రోజుల్లో వారి వల్ల మీకు మంచే జరగబోతుందని చెప్పుకోవాలి. కానీ గమనించుకోండి, మన లైఫ్లోకి వాళ్ళు వస్తేనే మంచి జరుగుతుందా అని మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే రాబోతారు, వాళ్ళ సలహాలు కూడా మీకు మంచిదే జరుగుతుంది. కానీ వారు వస్తారని మాత్రం ఎప్పుడూ కూడా ఎదురు చూడకూడదు. వారు వచ్చినా రాకపోయినా మీ దయ, మీ కృషి అని ఉంటేనే ప్రతిదీ కూడా సక్సెస్ అనేది అవుతూ ఉంటుంది. అలా వారు వస్తారని ఎదురు చూస్తూ వాళ్ళే వచ్చి మనకి అన్ని సహాయాలు చేస్తారు అని కూర్చుంటే మాత్రం ఏ పని కూడా కాదు. అందుకని మీ పని మీరు చేసుకుంటూ అది దేవుడు సహాయం మీకు చెయ్యాలి అనిపిస్తే ఆ దేవుడు మీకు తోడుగా వాళ్ళని పంపిస్తాడు. ఖచ్చితంగా ఆ దేవుడు దయ ఉంటేనే ఆ దేవుడు మీకు మీ కష్టాన్ని చూసి మీ సహాయం కోసం వారిని పంపిస్తారు. లేదంటే మాత్రం మీ లేజినెస్ బద్ధకంతో ఎలాంటి పనులు చేయలేదంటే మాత్రం ఆ దేవుడు కూడా మీకు సహాయం చేయడానికి ముందుకు రాడు. అందుకని గుర్తుపెట్టుకొని ఎప్పుడూ కూడా మీ పని చేసుకుంటేనే, మీ కష్టం చేసుకుంటేనే దానికి ఫలితం అనేది రెట్టింపు వస్తుంది. తెలుసుకున్నారు కదండి, మేషరాశి వారికి ముగ్గురు వల్ల జీవితంలో ఎలాంటి మార్పు రాబోతుంది. అలాగే మీకు ఎప్పటి నుంచో ఉన్న 12 ఏళ్ల శత్రువు ఎవరో ఈ సమయంలో దొరికిపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా అప్డేట్స్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుజాయి.